WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అందరికీ ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే శాస్త్రపరంగా ఒక మంచి మంత్రం చెప్పండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఐశ్వర్యం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ప్రతి మనిషి పరిగెత్తడానికి కారణం డబ్బు. డబ్బు అనేటటువంటిది అవసరానికి ప్రతి ఒక్కరికి అవసరమే. అవసరము అన్నదానికి డబ్బు మనకు దొరకకపోతే చాలా నిరాశ నిస్పృహలకు లోనైపోతూ ఉంటాము. అనవసరంగా మానసిక పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. ఆలోచనలు చెడు మార్గం వైపు వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ప్రతి మనిషి ఐశ్వర్యానికి కారకుడు కావాలి, ఐశ్వర్యకారకుడై డబ్బుని సంపాదించాలి, అనుకున్న వెంటనే డబ్బు రావాలని చాలామందికి ఉంటూ ఉంటుంది. లేదా తాను చేసే వృత్తిలో కానీ, తాను చేసే పనిలో కానీ, లేదా తాను చేసే ఉద్యోగంలో కానీ డబ్బు బాగా రావాలి అని చెప్పి చాలామంది ఆశపడుతూ ఉంటారు. అలాంటి దానికోసము లక్ష్మీ కుబేర మంత్రం ఒకటి చెప్తాను. ఆ లక్ష్మీ కుబేర మంత్రం ఎవరైతే సాధన చేసుకుంటారో ఆ సాధన చేసుకుంటూ వెళ్తే గనక వాళ్లకు ఐశ్వర్య ప్రాప్తితో పాటు ధనము తొందరగా దొరికేటటువంటి అవకాశం. తొందరగా దొరకడము అంటే అర్థం ఏంటి? మీరు చేసే వృత్తిలో కానీ, పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ గ్రోత్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు డబ్బులు అధికంగా సంపాదించేటటువంటి మార్గాలు పెరుగుతాయి. అలాగే మీరు ధనవంతులు అవ్వడానికి, అంటే కటిక దారిద్రుణ్ణైనా సరే అపర కుబేరుణ్ణి చేసేటటువంటి ఇది మహత్తరమైనటువంటి మంత్రం. ఇది తాళపత్ర గ్రంథాలలో మంత్ర మహోదిధి అనేటటువంటి గ్రంథంలో ఈ మ మంత్రం గురించి చెప్పడం జరిగింది. ఆ మంత్రం ఏమిటి అని అంటే గనక వీలైతే రాసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ మంత్రము పేరు ఐశ్వర్యాన్ని పెంచేటటువంటి కుబేర మంత్రం. అది అంటే కుబేరుడు సర్వనిధులకు అధిపతి కాబట్టి, అలాగే కుబేరుణ్ణి ఆశ్రయించడం ద్వారా మనకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది కాబట్టి ఈ మంత్రం మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దీన్ని కుబేర గాయత్రి అని అంటూ ఉంటాము. ఇది ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మీరు ఆచరణ చేసుకోవాలి. ఇది ఈ రకమైనటువంటి విధానం ఎవరు చేసుకుంటారంటే ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే అప్పుల సమస్యలతో కూడుకుపోతున్నారో, ఎవరికైతే అప్పుల సమస్యలతో చాలామంది సతమతం అయిపోతున్నారో అలాంటి వారు ఈ మంత్రం చేసుకోవడం వల్ల అప్పులన్నీ తొందరగా క్లియర్ అయిపోతాయి. అలాగే డబ్బు సంపాదించడానికి మీకు అనేక మార్గాలు మీ కంటికి కనిపిస్తాయి. మీకు అవకాశాలు అనేటటువంటి మీ చేతుల మీద మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతూ ఉంటాయి. అలాంటి మహత్తరమైనటువంటి తంత్ర విధానంలో ఉన్నటువంటి మంత్రము ఇది. ఐశ్వర్య సిద్ధి మంత్రం అని దీనికి పేరు. అంటే ఐశ్వర్యాన్ని కలిగించేటటువంటిది, ఐశ్వర్యాన్ని సిద్ధి చేసుకునేటటువంటిది ఈ మంత్రం. ఈ మంత్రం చదవడం వల్ల ఏమవుతుంది? మనకు అవసరానికి డబ్బులు వస్తూ ఉంటాయి. మనం చేసే వృత్తి వ్యాపారాదులలో అభివృద్ధి అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. తద్వారా ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్రం ఏంటో నేను చెప్తాను, మీరు చాలా క్లియర్గా రాసుకుని, ఎందుకంటే ఇవి బీజాక్షరాలు కాబట్టి నేను చెప్పేటటువంటిది అర్థం చేసుకుని, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఈ వీడియో చూసి అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మీ చ విద్మహే కుబేరయుక్తై చ ధీమహి తన్నో లక్ష్మీ కుబేర ప్రచోదయాత్ అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మీరు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఇంకోసారి చెప్తాను, రాసుకోండి. ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మీ చ విద్మహే కుబేరయుక్తై చ ధీమహి తన్నో లక్ష్మీ కుబేర ప్రచోదయాత్. ఈ లక్ష్మీ కుబేర మంత్రాన్ని గనక ఎవరైతే నిశ్చలమైనటువంటి భక్తితో ప్రతిరోజు ఆరాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క లక్ష్మీ కుబేరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది. ఇక్కడ ఓం హ్రీం శ్రీం అంటే ఈ మూడు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షరాలు. ఇక్కడ లక్ష్మీ గాయత్రి, కుబేర గాయత్రి రెండూ కూడా నిక్షిప్తమై ఉన్నటువంటి మంత్రము ఈ యొక్క లక్ష్మీ కుబేర మంత్రము. దీనిని ప్రతిరోజు ప్రతిరోజు పఠించేటటువంటి ప్రయత్నం చేసి మీరు కుబేరులు కావడానికి, మీకున్నటువంటి దారిద్ర్యాన్ని తొలగించుకోవడానికి చాలా సులువైనటువంటి మార్గం. ఇంటి దగ్గర కూర్చుండి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే అమ్మవారి పటానికి నమస్కారం చేసుకొని, లేదా పరమేశ్వరుడి పటానికి నమస్కారం చేసుకొని, మీరు కూర్చున్న దగ్గర ఎక్కడైతే మీకు నిర్మాణమైనటువంటి ప్రదేశం ఉంటుందో అక్కడ ఒక ఆసనం వేసుకోండి. ఆసనం వేసుకొని చక్కగా ఆ ఆసనం మీద కూర్చుని ఒక జపమాలను తీసుకోండి. ఆ జపమాల కూడా నేను మీకు పంపిస్తాను. ఎలాంటి జపమాల అంటే black turmeric plus yellow turmeric రెండు కూడా మిక్సింగ్ అయినటువంటి ఒక మాల తయారవుతుంది. ఒకటి కుబేరుడికి బ్లాక్ టర్మరిక్, కుబేరు శ్రీ మహాలక్ష్మికి ఎల్లో టర్మరిక్ అనేది కుబేరుడికి. కాబట్టి వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి ఏకమాల ఒకటి ఉంటుంది. అది చాలా విశేషమైనటువంటి మాల. చూడ్డానికి మనకు మామూలుగా ఈ యొక్క పసుపు రంగులో ఉంటుంది ఆ మాల. ఆ మాలతో కనుక మీరు ఈ యొక్క మంత్రాన్ని కనుక చదువుకుంటే తప్పకుండా మీ జీవితంలో ధనవంతులు కావడానికి, ఐశ్వర్యవంతులు కావడానికి, చేసిన అప్పులన్నీ తీర్చుకోవడానికి ఈ మంత్రం మీ జీవితంలో ఉపయోగపడుతుంది. చక్కగా ఈ యొక్క మంత్రం చేసేటటువంటి వారు మధుమాంసాలు ముట్టకూడదు, చాలా నిష్టగా ఉండాలి. నలభై ఒక్క రోజుల పాటుగా ఏక దీక్షగా ఈ మంత్రాన్ని చేయాలి. నేను దీక్షతో మంత్రం చేయలేను, నేను అది తింటాను ఇది తింటాను, నేను మద్యం తాగకుండా ఉండలేను అంటే ఈ మంత్రం అసలు చెయ్యకండి. ఎందుకంటే ఒక మంత్రాన్ని మనం సాధన చేసుకునేటప్పుడు మనకు అనేక రకాలుగా ప్రలోభ పడుతూ ఉంటాం. అలాంటి ప్రబోల ప్రబో ప్రబోధాలకు లొంగకుండా, అలాంటి ప్రలోభాలకు మీరు పడకుండా మీరు ఈ మంత్రాన్ని నియమనిష్టలతో చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఐశ్వర్యవంతులవుతారు, ధనవంతులవుతారు. వీలైనంత వరకు ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వాళ్ళకి కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్.